ఈడ ఉన్నది కదా, నువ్వు వచ్చి నువ్వు పబ్లిక్ ప్లేస్ లో ఏం పంచాయతీ పెడతావు?
మళ్ళా.
ఆన్ చేయి, ఆన్ చేయి, ఆన్ చేయి, ఆన్ చేయి.
రూల్స్ లేదు, మీకు రూల్స్ లేదు మమ్మల్ని అడ్డగించడానికి. మీరు పర్మిషన్ మీరు మమ్మల్ని అడ్డగించడానికి పర్మిషన్ ఉందా?
అడ్డగించంటున్నావు మళ్ళీ ఆన్ పర్మిషన్ ఉందా? మీకు పర్మిషన్ ఉందా?
మీకుందా?
మీకు ఉందా?
మీకుందా?
మాకు లేదు, మాకు లేదు.
మరి లేనప్పుడు వెళ్ళిపోండి, మాకు స్వేచ్ఛ ఉంది.
నువ్వు నేను ఈడ చేయడానికి ఏమిచ్చి పబ్లిక్ ను డిస్టర్బ్ చేయమన్నా?
రాజ్యాంగం ఇచ్చింది మాకు హక్కు. రాజ్యాంగం, అవును, రాజ్యాంగం చదవండి.
పబ్లిక్ లో మత ప్రచారం చేయమన్నా?
ఆర్టికల్ 25 ప్రకారము ఇదిగో సీఎం రేవంత్ లెటర్, సీఎం రేవంత్ రెడ్డి డీజీపీ ఇచ్చిన ఆర్డర్, ఈ మంత్ మొత్తం చేసుకోమని ఆర్డర్ ఇచ్చింది డీజీపీ.
పబ్లిక్ లో మత ప్రచారం చేయమన్నా? ఏమని ఏమని బస్ స్టాండ్ లో కొడతా మందిని మార్చుమనా?
చూసుకోండి, చదువుకోండి, చూసుకోండి సార్.
మందిని మార్చుమనా?
మీరు ఏమన్నా ఉంటే డీజీపీ లెటర్ ఉంది మా దగ్గర,
మందిని మార్చుమనా? డీజీపీ లెటర్ ఉన్నాని, ఇంకా ఏదన్నా ఉన్నాని, ఏదన్నా ఉన్నా నువ్వు పబ్లిక్ ప్లేస్ లో నువ్వు పబ్లిక్ నువ్వు ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు?
డీజీపీ లెటర్ ఉంది మా దగ్గర. మీరు అడగడానికి హక్కు లేదు.
నువ్వు ప్రచారం చేసుకునేది ఉంటే మీ చర్చిలలో చేసుకోండి, లేకపోతే ఇంకో స్టే చేసేది ఉంటే నువ్వు అవన్నా రాజ్యం ఈడ ఉన్నోళ్ళు లేరా?
నేను పబ్లిక్ డిస్టర్బ్ చేస్తున్నాను. ఇది
ఈడ లేరా? ఈడ మా దగ్గర క్రిస్టియన్లు లేరా? వాళ్ళు చేస్తారు కదా, వాళ్ళు చేస్తారు.
అందరం ఒకటే కదా, అందరం ఒకటే, అందరం
వాళ్ళని పిలుసుకో మరి, వాళ్ళని పిలుసుకో,
ఇది స్ట్రీట్ గాస్పల్ అంటారు.
ఒకటే కదా, అందరం ఒకటే,
వాళ్ళని పిలుసుకో, వాళ్ళని పిలుసుకో.
ఇది
ఏది లోకల్లో ఏది? ఈడ 3 చర్చిలు ఉన్నాయి.
ఎవరు మాది లోకలే అన్న, మాది లోకలే,
I'm
ఇక్కడ
మాది లోకలే
local, I'm Indian, I'm Indian.
అందరు లోకల్ ఉన్నారా? అన్నా నువ్వు 1.25 లక్ష మాట్లాడకు.
అన్న.
నువ్వు
నాది తెలంగాణ.
అన్న మీరు
మీరు రెచ్చగొట్టే పనులు మీరు చేయకండి.
నేను ఏం రెచ్చగొడుతున్నారు?
మీరు ప్రచారం చేసుకునే ఉంటే మీ చర్చిలలో మీరు చేసుకోండి, మీకు ఎవరు మాట పెడతారు?
మీరు రెచ్చగొడుతున్నారు, మీరు రెచ్చగొడుతున్నారు, మీరు రెచ్చగొడుతున్నారు, మీరు రెచ్చగొడుతున్నారు,
నువ్వు బస్ స్టాండ్ ఏరియాలో ఎందుకు చేస్తున్నావు? నువ్వు ఊరవతలు చేస్తావు బాయ్, నువ్వు ఊరవతలు చేస్తావు.
మీరు రెచ్చగొడుతున్నారు.
నువ్వు బస్ స్టాండ్ లో పోయేటోనికి వచ్చేటోనికి ఏమిటి నువ్వు పాంప్లెట్లు పంచుతున్నావు?
ఇది ఇస్తే ఏమన్నా తప్పైందా?
ఏమన్నా ఏమన్నా రాంగ్ ఉందా?
ఏమిటి చేస్తున్నావు నువ్వు?
ఇందులో ఏమైనా తప్పు ఉందా?
రాంగ్ ఉందా?
ఏమున్నది ఏమున్నది చెప్పు.
చదువు,
తప్పు చెప్పు,
చెప్పు ఏమున్నది?
తప్పుంటే చెప్పు, తప్పుంటే పర్మిషన్
తప్పు ఉన్నదా?
ఏం చెప్పిండు యేసు ప్రభు?
ఇదేమైనా విషయం ఉన్నదా?
చదువు.
ఆయన ఒక్కడే ఉన్నాడా దేవుడు?
ఏదైనా పాము ఉన్నదా?
ఆయన ఒక్కడేనా దేవుడు?
నేను కించ ఓకే.
ఈడ ఉన్నదేంది? ఈడ చూడు, నేను ఒక్కనే పరలోకమునకు వెళ్ళే మార్గమును సత్యమును చూపిస్తాను.
ఏముంది? చదువు, చదవండి. కేసు పెట్టు, మా మీద కేసు పెట్టు.
నేను కేసులు గీసులు కాదు పోయి మంచి తానే చెప్తున్నా. మీరు తీసేస్తావా తీసేయవా?
కేసు పెట్టండి, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వండి.
నువ్వు కంప్లైంట్ బరాబర్ ఇస్తా,
నువ్వు కూడా చెప్పు అన్నా.
అదేమన్నా తప్పుంటే కంప్లైంట్ ఇవ్వండి.
అది బరాబర్ ఇస్తా.
Don't
నువ్వు ఈడ పబ్లిక్ న్యూసెన్స్ చేస్తున్నావు, ఇది తప్పు ఫస్ట్.
ఇది దీన్ని క్యారల్స్ అంటారు, క్యారల్స్ అంటారు దీన్ని.
అనని దునియా అంటారు.
క్యారల్స్ అంటే క్రిస్మస్ ముందు మేము స్ట్రీట్ గాస్పల్ అంటారు దీన్ని.
మా ఊరోళ్ళు చేసుకుంటారు భయ్. నువ్వు అని బయటికి వెళ్ళి వచ్చి నీ ఊళ్ళో నువ్వు చేసుకో ఫస్ట్.
ఈ తెలంగాణలో ఎక్కడైనా చేస్తాను, హక్కు నాకు ఉంది. నా ఇండియాలో నేను చేస్తాను, ఇండియా మొత్తం చేస్తాను.
ఫస్ట్ నీళ్ళు నువ్వు చక్కగా ఉండి ఇంకోటి చెప్పు.
నేను ఇండియాలో చేస్తాను.
నీకు నువ్వు చక్కగా ఉండి ఇంకోటి చెప్పు.
నేను ఇండియన్ కాబట్టి ఇండియాలో మొత్తం నాకు హక్కు ఉంది.
నువ్వు తిరుగు, నువ్వు ఈడికెళ్ళి పో ఫస్ట్.
నా భారత రాజ్యాంగం ఇచ్చిన నా హక్కు ప్రకారము నేను ఇండియా మొత్తం తిరిగే హక్కు నాకుంది.
బస్ స్టాండ్ లో దగ్గర నుంచి నువ్వు పబ్లిక్ ప్లేస్ లో నుంచి పోబాయి నువ్వు.
ఇండియాలో ప్రచారం చేసుకునే హక్కు నాకు కల్పించింది రాజ్యాంగము. సో నేను దాన్ని బట్టి రూల్స్ ప్రకారం చట్టాన్ని వ్యతిరేకించి చేయడం లేదు, గౌరవించి చేస్తున్నాను. దీన్ని స్ట్రీట్ గాస్పల్ అంటారు. దీనికి గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది. దాని ప్రకారం డిసెంబర్ 1 నుంచి
పర్మిషన్ తీసుకున్నావా నువ్వు?
నీ పర్మిషన్ ఉందా?
లోకల్ పర్మిషన్ తీసుకున్నావా?
పర్మిషన్ ఉంది. మీకు పర్మిషన్ ఉందా?
ఏమని?
పర్మిషన్ ఉందా?
మీకు పర్మిషన్ ఉందా?
అడిగా.
మీరు అడగడానికి పర్మిషన్.
నేను ఒక పౌరునిగా నాకు ఆపే అధికారం
నేను ఒక పౌరుడినే, నేను భారతీయ పౌరుడిని.
నువ్వు అందరి నువ్వు
లెటర్ చూడన్నా,
లెటర్, డీజీపీ లెటర్ చూడండి.
ఈడ లోకల్ లోకల్
లోకల్ కాదు, తెలంగాణ మొత్తం ఇచ్చారు.
లోకల్ ఇచ్చినవా ఇన్ఫర్మేషన్?
లోకల్ ఇవ్వడం అవసరం లేదు.
లోకల్ లేని, లోకల్ ఈడ క్రిస్టియన్స్ లేరా? వాళ్ళు చర్చ్ వాళ్ళు లేరా? వాళ్ళు లేరి. మీతో పాటు వాళ్ళు ఉండాలి కదా.
మేము లోకల్సే.
మీతో పాటు వాళ్ళు
మేము తెలంగాణ వాళ్ళు.
నీది శంకరంపేట.
I'm Indian, I'm Telangana వాళ్ళు.
ఈ సూట్లు మస్తు ఉంటాయి. నీ శంకరంపేటలో లోకల్ ఎవరు ఉన్నారు ఈడ? శంకరంపేట వాళ్ళు ఇది నా ఊరు.
మీకు అడిగే హక్కు ఉందా? ఏం హక్కు ఉంది నీకు?
ఇది నా ఊరు.
ఏం హక్కు ఉంది నీకు?
నా ఊరు.
నీ హక్కు ఏముంది?
నా ఊరు ఇది.
లెటర్ చూపి.
ఇది నా ఊరు రా భయ్ ఇది. ఇది నా ఊరు.
పబ్లిక్ లో చెప్తున్నా. నీకు ఇంటికి వచ్చానా?
పబ్లిక్ ప్లేస్ లో పబ్లిక్ ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు? ఎందుకు నువ్వు సైడ్ ట్రాక్ పట్టిస్తున్నావు? నువ్వు సైడ్ ట్రాక్ ఎందుకు పట్టిస్తున్నావు? నువ్వు పో, నీ చర్చ నువ్వు ప్రచారం చేసుకో, అందరిని పిలుసుకో.
అన్నా. నీకు అడిగే హక్కు లేదు. నీకు అడిగే హక్కు లేదు.
బస్ స్టాండ్
మేము వెళ్ళిపోతున్నాం. పాటలు
బస్ స్టాండ్ కాడ పెట్టి హక్కు ఎక్కడిది నీకు?
బస్ స్టాండ్ కాడ కాదు, దీన్ని క్యారెల్ క్యారెల్.
నీ దగ్గర పెట్టుకోపో. నీ దగ్గర పెట్టుకోపో, నడు.
పలగొట్టండి. Touch me, touch me, touch me boss. Touch చేసి చూడు, టచ్ చేసి చూడు. సరే.
బస్ స్టాప్ నుంచి, బస్ స్టాప్ నుంచి గల్లీలకు పో. నువ్వు గల్లీలకు పో.